హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకి రెండు లక్షల లోపు బడ్జెట్లో అయితే ఒక మంచి కార్ తీసుకురావడం జరిగింది. కేవలం నలభై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. సో వెహికల్ డీటెయిల్ చెప్పే ముందు ఫ్రెండ్స్, మీకు ఎవరైనా సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్లో చాలా వరకు second hand car like Innova, Innova Crysta, Ertiga, Swift, Swift Dzire లాంటి చాలా కార్లు అయితే మనం అప్లోడ్ చేయడం జరిగింది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూసి ఏదైనా కార్ నచ్చితే కనుక సంబంధిత ఓనర్ నెంబర్ టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్ కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి అన్నీ చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం అయితే చెయ్యండి. ఖచ్చితంగా అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే ప్రొసీడ్ అవ్వండి. చాలామంది కార్ సేల్ అయిపోయాక కార్ ఉందని కాల్ చేస్తున్నారు. సో మీరు చేస్తున్న మిస్టేక్ ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ పక్కనున్న బెల్ ఐకాన్లో ప్రెస్ చేసుకొని ఆల్ నోటిఫికేషన్స్ అనేది పెట్టుకుంటలేరు. సో దానివల్ల మేము వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మీకు టూ డేస్కి నోటిఫికేషన్ వస్తుంది. ఆ లోపు కారు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో అందుకనే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్స్ ఆల్ అయితే సెట్ చేసుకోండి. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే చెవర్లెట్ బీట్ అన్నమాట. కేవలం నలభై తొమ్మిది వేల కిలోమీటర్లు డ్రైవ్ అయిపోయింది. Lady drive and lady maintain vehicle. Vehicle fancy number కూడా ఉన్నది, five six seven four. Vehicle చూసుకున్నట్లయితే ప్రజెంట్ హైదరాబాద్లో అయితే సేల్కి అయితే ఉన్నది. వెహికల్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పది మోడలు. కాకపోతే పేపర్ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే మనకి ఫిట్నెస్ కూడా అయిపోయింది. ఆ ఫిట్నెస్ కూడా రెండు వేల ముప్పై వరకు ఇప్పుడైతే ఫ్రెష్ ఫ్రెష్ ఆర్సీ వస్తుంది. అండ్ సీట్ కవర్లు చూసుకుంటే మనకి వందకు తొంభై శాతం వరకు సీట్ కవర్లు ఉన్నాయి. ఇంటీరియర్ అయితే బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే ఉన్నది. ఎక్స్టీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నది. మీరు లైవ్లో చూస్తే వెహికల్ని అయితే ఖచ్చితంగా తీసుకుంటారు, అంత బాగున్నది వెహికల్ అయితే. మంచి స్పోర్టివ్ లుక్తో అలాయ్ వీల్స్ కూడా వేయించుకోవడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ మిత్రులకు అయితే పనిచేయదు. సో అందుకని తెలంగాణ మిత్రులు ఎవరికైనా చిన్న వెహికల్ కావాలనుకుంటే, చిన్న బడ్జెట్లో కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే కేవలం లక్ష తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు అయితే నెగోషియేషన్స్ అయితే అవుతాయి. సో వెహికల్ అయితే చాలా సైలెంట్ ఇంజన్తో అయితే ఉన్నది. మీకు వన్ రూపీ వర్క్ కూడా లేదు, టైర్లు కూడా ఉన్నాయి. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.